సోరియాసిస్ తగ్గుతుంది. చూడండి వీడియో. శ్రీ prajavidyasala buchireddypalem YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నెల్లూరు నుంచి పల్లవి అనే ఆమె గతంలో సోరియాసిస్తో చాలా ఇబ్బంది పడేది. చర్మం అంతా నల్లగా మచ్చలు మచ్చలకు వచ్చేసి చిన్న చిన్న గుల్లలతో బాగా జిలగా అట్లా ఉండేది. ఆమె మాటల్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. పల్లవి గారు మాట్లాడండి.
డాక్టర్ గారికి నమస్కారాలండి. నేను నెల్లూరు ప్రాంతం నుంచి వచ్చానండి. నేనేంటంటే కొన్ని గత సంవత్సరం నుంచి ఈ సోరియాసిస్తో చాలా ఇబ్బంది పడేదాన్నండి. నెల్లూరులో ఏంటంటే మన స్కిన్ డాక్టర్ దగ్గరికి చాలా దగ్గరకు వెళ్ళానండి. అక్కడ వాళ్ళన్నీ ఏంటంటే మందులు ఇచ్చేవాళ్ళండి. ఆ మందులకి ఏంటంటే ఆ మందులు వాడినంతసేపు బాగుండేదండి, తగ్గేది. తర్వాత ఏంటంటే మందులు అయిపోగానే ఒక వారం పది రోజులకి మళ్ళీ రిపీట్ అయ్యి రిపీట్గా అవే గొల్లలు, నల్ల నల్ల మచ్చలండి, చర్మం మీద నల్ల నల్ల మచ్చలు రౌండ్లుగా రౌండ్గా అలా వచ్చేసేవి. తర్వాత ఏంటంటే ఇలాగా బుచ్చిరెడ్డిపాలెం యూట్యూబ్ ఛానల్ చూశానండి. సార్ ఏంటంటే సోరియాసిస్కి మందులు ఇవ్వడం వేరే వాళ్ళకి ఇవ్వడం చూశానండి. తర్వాత సరే కదా, ఇన్ని హాస్పిటల్స్కి వచ్చాను, ఇన్ని హాస్పిటల్స్ తిరిగాను కదా, ఒకసారి కూడా సార్ని వెళ్ళి కలిసేసి వద్దామని చెప్పి ఒకసారి ఇక్కడికి రావడం జరిగిందండి. సార్ చూశాడు, అమ్మ ఇది ఖచ్చితంగా సోరియాసిస్ అని చెప్పి మందులు ఇచ్చాడండి. నలభై రోజులకు మందులు ఇచ్చాడు, పత్యం పెట్టాడు. ఆ మందులు వాడానండి. చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందండి. మీరేంటంటే ఎవరైనా సరే నా అలాగే సోరియాసిస్తో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఇలా బుచ్చిరెడ్డిపాలెం వచ్చి సార్ని కలవండి. మీకేంటంటే ఖచ్చితంగానండి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సార్ దగ్గర సోరియాసిస్కి మంచి ట్రీట్మెంట్ ఉంది. మీరు ఎవరైనా దయ ఈ బా ఈ వ్యాధితో బాధపడే వాళ్ళు ఖచ్చితంగా సార్ దగ్గరికి రండి. నేనైతే చాలా ఇబ్బంది పడేదానండి. నా చర్మం అంతా నల్ల నల్ల మచ్చలుగా అయిపోయింది. నా
పల్లవి గారు, మీకు ఎన్ని రోజుల నుంచి ఉంది ఆ విధంగా చర్మ వ్యాధి అనేది?
సార్ నాకు వన్ ఇయర్ నుంచి ఉంది సార్. వన్ ఇయర్ నుంచి అయితే చాలా ఇబ్బంది పడ్డాను సార్. ఈ చర్మం, ఈ చెయ్యి, ఈ రెండు చేతులు అయితే అసలు బయటకు చూపించుకోవడానికే చాలా ఇబ్బంది పడేదాన్ని. వీపు వైపు కూడా చాలా ఇబ్బంది పడేదాన్ని. శారీస్ అవి కట్టుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడేదాన్ని అండి. కనీసం పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్ కూడా వెళ్ళేదాన్ని కాదు. చూసి అందరు ఏందమ్మా నీ ఒంటి మీద ఇలా ఉందని అసహించుకుంటారని అంత ఇబ్బంది పడేదాన్ని. సార్ దగ్గరికి రావడం వల్ల ఈ వ్యాధి నుంచి నేను ఖచ్చితంగా బయటపడ్డానని చెప్పొచ్చండి. మీరు ఎవరైనా సరే బాధపడే వాళ్ళు ఖచ్చితంగా బుచ్చిరెడ్డిపాలెంకి రాండి. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఈ వ్యాధి నుంచి మీరు కూడా బయట బయటపడగలరు. నేనైతే ఈ మందులు వాడి నా జీవితాన్ని చాలా సంతోషంగా ముందుకు సాగిస్తున్నానండి.
విన్నారు కదా పల్లవి గారి మాటల్లో, సోరియాసిస్ అనేది ఆయుర్వేద మందుతో ఎంతో బాగా తగ్గిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చేయండి.